ప్రభుత్వం చేపట్టిన ముస్తాబు కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి హైస్కూల్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సందర్శించారు. విద్యార్థి విద్యార్థినులతో మమేకమై చదువులోని పురోగతితో పాటు వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థి దశ నుంచి విద్యార్థులకు పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ముస్తాబు కార్యక్రమాన్ని రూపకల్పన చేశారని తెలిపారు. పరిశుభ్రమైన అలవాట్లు ఆరోగ్య పరిరక్షణకు దోహదపడతాయని విద్యార్థులకు ఎమ్మెల్యే వివరించారు. తమ పాఠశాలకు స్పోర్ట్స్ కిట్స్ కావాలని విద్యార్థులు కోరిన నేపథ్యంలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా కిట్లు అందజేస్తానని ప్రశాంతిరెడ్డి హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని సూచించారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
ఏమన్నా మీకు ఆడుకోవడానికి ఏమన్నా నీడుందా? ఏం కావాలి మీకు? వాలీబాల్, క్రికెట్ ఎన్ని కావాలి? షటిల్ కావాలా? సరే, వీళ్ళకి రెండు క్రికెట్ సెట్లు, రెండు వాలీబాల్, రెండు షటిల్ మొత్తం ఇచ్చేయండి.
పాటిద్దాం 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 పాటిద్దాం.
దుమ్ము ప్రసారం.
ఈరోజు ఇక్కడ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జొన్నవాడ గ్రామంలో సాక్షాత్తు కామాక్షి అమ్మవారి దేవస్థానం ముందర ఈ కార్యక్రమం చేయబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ మనం అందరం చేసుకుంటున్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి నేను చేసి నేను వేసిన ఈ ముందు అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ము. పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగించి వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎందుకంటే నీట్గా పెట్టాలి కదా, లేకపోతే ఈ నీట్గా ఉండదు, అవునా కదా?
బ్రహ్మణే నమః.
ఏవం గుణవిశేషవిశిష్టాయాం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామధేయస్య ఏతద్ధర్మపత్న్యాయాः శ్రవణా నక్షత్రో
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయావృ.
సంవత్సరమేవావరుంధే భవంతి భవతి ఊర్ధ్వైంద్యాः ఊర్ధ్వమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతద్ధర్మ దీర్ఘ
ఒక్క నిమిషం, ఒక నిమిషం.
శతాత్మానం భవతి శతమనం
శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్టాగ్నే హవిషోజుషాణ కృత ప్రతీకో కృత సర్వ.
విశేషవిశిష్టాయాం శుభైదో శ్రీమాన్ శ్రీమతః శతభిషా నక్షత్రో జాతస్య వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామధేయస్య ఏతద్ధర్మపత్న్యాయాः శ్రవణా నక్షత్రో జాతస్య ప్రశాంతిరెడ్డి నామధేయస్య కుమారస్య భరణీ నక్షత్రో జాతస్య అర్జున్ రెడ్డి నామధేయస్య హస్తా నక్షత్రో జాతస్య లక్ష్మీ ఐషితా రెడ్డి నామధేయస్య పునర్వసు నక్షత్రో జాతస్య అగస్ లక్ష్మీ ధాత్రీ నామ్యాः సహ.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా జొన్నవాడ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. కామాక్షమ్మ గుడి ముందర ఈ పరిసర ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచే విధంగా చూసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్వచ్ఛ ఆంధ్ర గురించి మీకు అందరికీ తెలుసు. ప్రతి మూడో శనివారము స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనమంతా చేసుకుంటున్నాము. నేను ఉన్నప్పుడు నేను చేస్తున్నాను, లేనప్పుడు నాయకులు ప్రతి దగ్గర కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని, చేయాలని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులతో కలిపి నాయకులు కూడా చేస్తున్నారు. ఈ పరిశుభ్రత అనేది మొదట మనలో నుంచి రావాలి, మన ఇంట్లో నుంచి రావాలి, తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఉండాలి, అలాగే మన ఊరితో రావాలి, మన రోడ్లకి రావాలి. ఇలా ఒకటొకటి వస్తూ పోతే ప్రతి ఒక్క పౌరుడు ఇందులో భాగస్వామ్యం తీసుకుంటే ఎక్కడా కూడా చెత్త అనేది కనపడకుండా ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమానికి ఏదైతే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేశారో అలాగే మన ప్రధానమంత్రి గారు ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దీని గురించి దివస్ గురించి మాట్లాడుతున్నారో అవన్నీ మనం సక్రమంగా చేసిన వాళ్ళు అవుతాం. మనల్ని చూసి రాబోయే రోజుల్లో ఒక ఇంటి పెద్ద ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే ఆ ఇంట్లో పిల్లలు ఎలా శుభ్రత పాటించి శుభ్రంగా పెట్టుకుంటారో, అలాగే ఒక నాయకుడు ఊరుని తన పరిసర ప్రాంతాలని శుభ్రంగా పెట్టుకుంటే ఊర్లో ఉన్న జనం కూడా దాన్ని పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కామాక్షమ్మ గుడి దగ్గర ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎంతోమంది భక్తులు రోజు వచ్చిపోతూ ఉంటారు. ఇది మన ఊరు కాదు, మంది కాదు, ఇక్కడికి వచ్చాం పోతున్నాం అని కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో ఒక కాగితం అమ్మవారి గుడి ముందర కానీ గుడి లోపల కానీ పడుంటే దాన్ని తీసుకోపోయి చెత్తబుట్టలో వేస్తే అది మీరు అమ్మగారి అమ్మవారికి సేవ చేసుకున్నట్టే అవుతుంది. ఎందుకంటే ఆమె పరిశుభ్రత, ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుందని మన పెద్దలందరూ చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ మూడో శనివారంలో ప్రతి గ్రామంలో, మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉన్నాయి. ప్రతి దగ్గర, అలాగే బుచ్చిరెడ్డిపాలెం కార్పొరేషన్లో కానీ ప్రతి దగ్గర కూడా నాయకులు మూడో శనివారం పాల్గొని వాళ్ళ వాళ్ళ వార్డులలో వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.